మాదారం గ్రామం పరిగి మండలం మరియు పరిగి నియోజకవర్గంలో మా కాంగ్రెస్ పార్టీ నాయకుడు మరియు వార్డు సభ్యుడిగా ఇప్పుడు ఎన్నికల్లో బరిలో ఉన్నటువంటి సాయిరామ్ను తీవ్రంగా బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు కొట్టడం జరిగింది. ఆయనకు రక్తం కూడా కారుతుంది. ప్రజల లోపల చెడ్డ పేరు వస్తున్న ఉద్దేశంతో మాజీ ఎమ్మెల్యే మహేష్ రెడ్డి ఆయన యొక్క మిత్ర బృందం అంతా కూడా కలిసి రంగ రంగంపల్లి రంగాపూర్ గ్రామానికి విచ్చేసి అక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులే దౌర్జన్యం చేస్తున్నారని చెప్పి తప్పుడు మాటలు పడుతున్నారు. అది ఎవరు కూడా నమ్మడం లేదు. ఎందుకంటే మొత్తం కూడా వీడియో రికార్డింగ్ అయిపోయింది. అక్కడ ఎవరు ఎవరిని కొట్టిండ్రు, ఎవరికి రక్తాలు కారినాయి, అన్నీ వీడియో రికార్డింగ్ అయిపోయింది. ఆ వీడియో రికార్డింగ్ అయిన దాని ప్రకారం తదుపరి చర్యలు పోలీసులు కానీ ఇంకోరు కానీ ఏం తీసుకోవాలో వాళ్ళు చర్యలు తీసుకుంటారు. ప్రజలు ఎవరు కూడా నమ్మే పరిస్థితులు లేరు. వాళ్ళు ఓడిపోతున్నామన్న దాంతోన ఏదో విధంగా ప్రజల్లో ఒక సింపతి రావాలన్న ఉద్దేశంతోనే ఇలాంటి కార్యక్రమం చేస్తున్నారు. చోరు ఉల్టా కొత్వాలకు దాటే అంటారు. ఈ విధంగా ఉంది వాళ్ళ వ్యవహారం. ప్రజలందరూ కూడా గమనించాలి. నా మనవి. మీ రామ్మోహన్ రెడ్డి, పరిగి ఎమ్మెల్యే.